Hello everyone, this is Naveen Gangu. Welcome back to YouTube channel crazy gardening. మనం SRIKAKULAM gardening tours చేస్తున్నాం కదా, ఆ టూలో ఈ రోజు మనం సరోజినీ గారి ఇంటికి వచ్చామన్నమాట గార్డెన్ చూడడానికి. గార్డెన్ అయితే చాలా బాగుంది. ఆంటీ లైక్ చిన్నప్పటి నుంచి gardening చేస్తున్నారట. ఒకసారి ఆంటీ మాటలు విద్దాం. హాయ్ ఆంటీ, బాగున్నారా?
బాగున్నానమ్మా.
ఆంటీ మీ గార్డెన్ చాలా బాగుంది ఆంటీ.
ఓల్డ్ అయిపోయాను కదన్నా. ఒకప్పుడు 13 73 సంవత్సరాలు అయినా సరే ఈ మొక్కల గురించి వదలలేక అలా చేస్తున్నాను అన్నమాట.
ఆహా.
చాలా ఇష్టం నాకు. ఏ మొక్క దొరికినా సరే కొత్త వెరైటీ తెచ్చి వేస్తుంటాను. మాది రాజమండ్రి కడి నుంచి తెస్తుంటాను.
ఆహా.
అవి పూసినా కాసినా నాకు మరి ఏ గోల్డ్లో కొన్నా సరే అంత ఆనందం రాదు నాకు, అంత ఆనందం వస్తుంది అనమాట. చాలా ఇష్టం అన్నమాట నాకు.
ఓకే అండి.
అంకులు ఎందుకు ఎలాగా అన్నా సరే నాకు మరి అలవాటు పోవడం లేదు. ఇప్పుడు ఆయన లేరు. ముగ్గురు అబ్బాయిల దగ్గర ఎక్కడన్నా ఉండొచ్చు కానీ నాకు ఈ మొక్కలు వదిలేసి వెళ్ళబుద్ధి కావట్లేదు.
మొక్కలు వదలలేక ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు అనమాట.
ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. ఆ మొక్కలే పిల్లల కింద అలాగా మరి చాలా ఆనందం అన్నమాట. లెగ్గానే మొక్క బీపీ టాబ్లెట్ అని మానేస్తారు కానీ ముందు మొక్కలు చూసుకోవాలి, అవి ఎలా ఉన్నాయో ఏటో చూసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం వాచ్మెన్ లేకపోయినా సరే మరి నేనే చూసుకుంటున్నాను నేను. అంత ఇది.
ఆంటీ గార్డెన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈ రోజు ఆంటీ మాటలు అన్ని తెలుసుకుందాం. ఆంటీ మీ గార్డెన్ మొత్తం ఒకసారి చూపిస్తారా మాకు?
అలాగేనమ్మా, తప్పకుండా.
Thank you aunty. Hello అందరికి, రీసెంట్ గా మన SRIKAKULAMలో Balaji photography అనే స్టూడియో అన్ని స్టార్ట్ చేశారన్నమాట. వీళ్ళ దగ్గర ప్రతి షూట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది ప్రీ వెడ్డింగ్ అయినా, పోస్ట్ వెడ్డింగ్ అయినా, బేబీ షవర్ అయినా, బేబీ షూట్ అయినా, ఇలా ఏదైనా సరే వీళ్ళు మంచిగా కవర్ చేస్తారు, మంచి సర్వీస్ అందిస్తారన్నమాట. అలానే మీ రిక్వైర్మెంట్స్ నీడ్ బట్టి వీళ్ళు ప్లాన్ చేస్తారు షూట్ అనేది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ మీకు నీడ్ ఉన్నట్లయితే please contact అవ్వండి. వీళ్ళు SRIKAKULAM, వైజాగ్, విజయనగరం ఈ 3 ప్లేసెస్ లో వాళ్ళ సర్వీస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీకు మంచి ఫోటోగ్రఫీ కావాలంటే please contact Balaji photography. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను. Thank you అండి. చెప్పండి.
ఈ కమిషనర్ గారు ఏదో ప్రజెంటేషన్ ఇచ్చారు ఇక్కడ గెస్ట్ కింద పిలిస్తే. ఇది ఏ మొక్క తెలీదు, ఇది వేసాను.
క్రాటన్స్ అండి. అండ్ అలానే ఇక్కడ ఆంటీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. పూల మొక్కలు ఉన్నాయి, క్రాటన్స్ ఉన్నాయి, అలానే ఆరెంజ్ ఉంది,
చైనా కమల.
చైనా కమలా అంటే.
చైనా కమల.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఈ మొక్క పెట్టి?
ఇది 5 ఇయర్స్ అవుతుందమ్మా.
5 ఇయర్స్ అవుతుందండి. కుండీలో పెట్టారా ఆంటీ?
కుండీలోనే.
మట్టి కుండీలో పెట్టారు ఆంటీ. బాగా కాసిందా?
చాలా ఎప్పుడు 1 ఇయర్ 2 టైమ్స్ కాస్తుంది.
ఇయర్కి 2 టైమ్స్ వస్తుందా?
వేస్తుంది. ఇది ఇదే మన బచ్చలి
బచ్చల కూర. ఆహా.
జరబర ఏదో అంటారు కదా, అది పువ్వు అయిపోయింది.
జినియాస్ ఆంటీ. అండ్ అమలిల్లి, ఇది లెమన్ గ్రాస్ కదా అండి?
లిల్లీ, లెమన్ గ్రాస్. ఇదేమో వంగ,
వంగ, ఇది మందారం.
ఇది మందార.
అంటే మీరు మొక్కలకి మట్టి ఎలా కలుపుతారా ఆంటీ?
ఆ మట్టి మన గత్తం, తర్వాత ఇది అంటారు కదా, పీసులా ఉంటది కదా, అది ఏంటంటారు అది?
కోకోపీట్.
కోకోబీట్, గత్తం, మట్టి, ఇసుక ఇవన్నీ కలిపి వేప పిండి ఉంటుంది కదా, వేప పిండి ఇవన్నీ కలుపుతాను. ఇది పింక్ డిసెంబర్ ఇది.
పింక్ డిసెంబర్ అంటే
ఇదేమో వాము, అదేమో పుదీనా, ఇది రుద్రాక్ష అని రుద్రాక్ష, ఇది దొండ,
వాము, రుద్రాక్ష. ఓకే అండి.
ఇది లేస్తుంది దొండ.
ఇది కాలీఫ్లవర్ కదా అండి?
కాలీఫ్లవర్ ఇది.
ఓకే.
అదేమో నారింజ కాయలు ఉన్నాయి చూడు, కాయలు ఉన్నాయి.
అవునా ఆంటీ?
అది దానిమ్మ.
ఒక్క నిమిషం ఆంటీ. అంటే నారింజ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అది 2 years అవుతుంది.
2 years అవుతుంది ఆంటీ. కాయలు బాగా కాసాయా?
బాగా ఇది
పెద్దగా వస్తాయా?
బిగ్ సైజులో వస్తాయి, బాగుంటాయి.
బిగ్ సైజ్లో వస్తాయా? దానికి మీరు ఏం ఫెర్టిలైజర్ ఇస్తారా ఆంటీ?
ఇవే మన పుల్లటి మజ్జిగ, తర్వాత ఏమో బెల్లం, అరటిపండ్లు అవి చెదురు, తర్వాత మజ్జిగలోనేమో ఇంగు కలిపి ఆ వాటరు అన్నీ ఇస్తుంటాను.
ఓకే.
మార్చి మార్చి కాఫీ పొడి అది కలిపి అదోసారి, మన కలబంద అది నానేసి ఆ వాటరు అలా మార్చి మార్చి ఇస్తుంటాను.
ఓకే ఆంటీ.
అది నారింజ చూసా కదా, అది. ఇదేమో దాని మీద గన్నీరు.
ఇలా గన్నేరు మొక్క ఉంది, దాలిమ అన్ని ఆంటీ కుండీలో మంచిగా ఆర్గనైజ్ చేస్తున్నారు అన్నమాట.
అది కొత్తగా మొక్కలు పేరేటో తెలీదు ఇది.
ఇది ఒక ఫ్లవరింగ్ plant.
ఐదు ఫ్లవరింగ్. అవన్నీ క్రోటన్స్.
అలానే
ఇదేదో అమెరికా నుంచి వచ్చే ఏదో ఫ్లవర్, ఆకులే లీవ్సే బాగుంటాయి.
ఆహా.
ఇవన్నీ క్రోటన్స్.
ఇది మందారం కదండి, ఇది ఒక రకం మందారం కదా ఇది?
ఏది కాదు నాన్న, అది కూడా గన్నేరులో అదొక రకం.
అదే అదే రెడ్ కలర్, ఈ కలర్.
పైకి వెళ్ళిపోయింది అలా.
ఆహా, ఓకే. ఇలా ఆంటీ చాలా బాగా కింద ఆర్గనైజ్ చేస్తున్నారు కుండీలో గ్రో బ్యాగ్స్, అలానే చాలా వరకు వాటర్ క్యాన్స్ కూడా ఆంటీ యూజ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసేసరికి మాకు మొత్తం ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, చిన్న చిన్న లైక్ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి అనమాట. లైక్ ఇక్కడ మనకి చైనా ఆరెంజ్ కదా ఆంటీ, ఇది చైనా ఆరెంజ్ ఉంది.
చైనా.
అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఈ లైన్ చూసండి ఒకసారి. అండ్ ఇలాంటి యాలకల?
ఇది యాలకులు, యాలక యాలక యాలకులు ఇది.
ఓకే. అంటే యాలకలు పైనే కాస్తాయి కదా మనకి,
అంటే కొమ్మలకి వస్తుంటాయి.
కొమ్మలకు వస్తాయి. ఎప్పుడైనా వచ్చాయా యాలకులు?
2 సార్లు వచ్చినాయి ఇది.
2 సార్లు వచ్చాయి. ఎక్కువ వచ్చాయా తక్కువ వచ్చాయా?
కొంచెం స్మాల్.
కొంచెం. ఆహా. అంటే ఈ మొక్క మీరు ఎక్కడ తెచ్చారు?
ఇది కడి నుంచే తెచ్చాను నాన్న.
కడియం నుంచి తెచ్చారా?
కడి నుంచే. అదేమో కాగడ.
ఓకే. ఇప్పుడు ఈ మొక్క ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు పెట్టి?
ఇది 5 years అవుతుంది నాన్న.
5 years అవుతుందా? ఈ అంటే మీరు ఒక మొక్క తెచ్చారా వచ్చినప్పుడు?
అది కింద దుంపలా ఉంటది, అది తెచ్చి వేసాం అన్నమాట.
అండ్ ఇది కూడా ఎంచగా ఆంటీ ఫ్లవరింగ్ plant కుండీలో పెట్టుకున్నారు. అంతా మాక్సిమం చాలా వరకు ఆంటీ మట్టి కుండీలు ప్రిఫర్ చేశారన్నమాట.
ఇది పెద్ద చెట్టు అయినా సరే, చిన్నదైనా సరే పోస్తుంది.
పూలు బాబు. అలానే ఇక్కడ స్వీట్ మా పెట్టారట. అంటే కాయలు కాసిందా?
ఇంకా 2 కాసింది, మళ్ళీ అయిపోయింది.
2 కాసిందా?
స్వీట్ మరి.
కుండీ కూడా చూసినట్లయితే మన ఆంటీ కొంచెం సిమెంట్ కుండీలో పెట్టుకున్నారన్నమాట. అంటే దీనికి కూడా మట్టి మీరు ఏ విధంగా, అంటే ప్రతి మొక్కకి సేమా?
ప్రతి మొక్క సేమ్ అలాగే.
ఏమేమి మిక్స్ చేస్తారా అంటే మట్టిలో?
కోకోబీటు, గత్తం, ఇసుక, soil, మట్టి ఇవన్నీ.
Okay okay aunty.
ఇదేమో dragon fruit.
Aunty dragon fruit tub లో పెట్టుకున్నారు అనమాట. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది అది పెట్టి?
అది 3 ఇయర్స్ అవుతుందమ్మా.
3 ఇయర్స్ అవుతుందట.
కాయలు కాసింది, ఒక అర డజన్ కాసింది.
ఎన్ని కాయలు కాసి ఉంటుంది ఆంటీ? అర డజన్. కాగడ మళ్ళీ రెడ్ వెరైటీ అండి.
కాగడాలో కూడా రెడ్ ఇది కాగడాలో.
అండ్ ఇది డిసెంబర్లో రెడ్ వెరైటీ.
రెడ్.
అంటే ఇది ఏ మొక్క ఆంటీ?
ఇది కూడా అదే మన గన్నేరులో ఇది వేరే.
అండ్ ఆంటీ ఇది భూమిలో పెట్టారన్నమాట మొక్క, చూడండి. ఇది పర్పుల్ కలర్ పువ్వులు పోస్తాయి.
అది కుండి.
అండ్ ఇది ఎలా
ఇవి మందార పింక్, అదేదో ఒక వెరైటీ పింకు.
ఓకే,
ఇది వైట్ మందార.
ఇది వైట్ మందార అండి. ఓకే, అంటే మందారకి మాకు ఎక్కువ పురుగు వస్తుంది కదా, మీరు దానికి ఏమి ఇస్తారు?
అవును. లేదా మనకు పురుగు అన్నది రావట్లేదు.
రావట్లేదా? అంటే మీ గార్డెన్ చాలా బాగా చూసుకుంటున్నారు అనమాట, బాగా చూసుకుంటే.
<laughs> అదేమో మళ్ళీ ఇది బోన్సాయిలో వచ్చింది మందార.
ఓకే,
ఇది పింక్, ఇంత పూలు పోస్తుంది.
అంటే ఎన్ని ఇయర్స్ plant ఇది?
ఇది 5 ఇయర్స్ plant.
5 years. చూడండి కుండీలో మనకి కాండం చూసి ఎంతలో చూడండి ఒకసారి. చిన్నపాటి బాన్సాయి లాగా ఉంది హైబిస్కస్ లో. అండ్ ఇది
ఇది కస్తూరి తులసి.
కస్తూరి తులసి, ఇక్కడ కూడా కస్తూరి తులసి ఉంది. ఇలా అంటే గోడ పైన లైన్ గా మొక్కలు పెట్టుకున్నారు అనమాట, చాలా నీట్ గా.
ఇదేమో మన విష్ణుకాంత, విష్ణుకాంత ఇవన్నీ.
కృష్ణకాంత, ఓకే.
పిల్లి చూసి ఎలా పడుకుందో,
పిల్లి అవునా అంటే క్యూట్ ఉంది.
అయినా జడతలేదు చూడు.
ఇది వైట్ ఓకే,
ఇంకా మరి ఇవన్నీ మరి చూడ. ఇదేమో
లెమన్ గ్రాస్,
లెమన్ గ్రాస్. ఇది తులసి, ఇది మల్లి, ఇది రుద్రాక్ష, ఇది నైట్ పెయిన్ కిందది.
తులసి, మల్లి మొక్క.
ఇదే సౌగంధిగా అన్నాం కదా, ఈ దుంపలు అనమాట.
ఓకే అండి.
మనం తీసుకుంటే సీజన్ ఇది డిసెంబర్లో అలా.
అంటే పూలు పోస్తాయి ఇవి?
వైట్ అసలు ఒక పువ్వు పూస్తే మన ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది.
అవునా,
సౌగంధిక ఇది. ఇది లెమన్ ఉంది, లెమన్ గ్రాస్. ఇది కాగడ, ఇది పత్తి మందార.
సరే.
ఇవన్నీ కూడా కాగడ, మళ్ళీ అవన్నీ.
కాకడ మళ్ళీ అండ్ మ్యాక్సిమం అన్ని పూల మొక్కలు ఉన్నాయండి ఇటు పక్క.
ఇదేమో ఇది మారేడు.
మారేడు మొక్క.
ఇది ఇగో ఈ పువ్వు పూస్తుందమ్మా చెట్టు నిండా సంవత్సరం 2 సార్లు పోస్తుంది.
ఓకే అంటే లావెండర్ కలర్ వస్తుంది కదా, సంవత్సరానికి 2 ఇయర్స్.
ఇదిగో అదే ఇది
ఓకే అండి.
మరోలా ఉంటది కానీ దవనలా అది కాదు, ఇది వేరే మొక్క.
ఓకే ఆంటీ. ఇలా ఆంటీ ఇంటి చుట్టూ మంచిగా మొక్కలు నాటుకున్నమాట. మొత్తం ఇంటి చుట్టూ మొక్కలు ఉన్నాయి లైన్ గా. ఇక్కడ చూసినట్టుగా అరటి మొక్కలు, అలానే నారింజ దబ్బ మొక్క ఆంటీ.
ఇది దబ్బ, మామిడి.
ఆంటీ కాసిందా ఆంటీ దబ్బ మొక్క?
ఒక్కసారి కాసింది.
ఒక్కొక్క కాసిందా?
ఇది నీడ నుంచి, అరటి నీడ నుంచి జామ.
ఆహా, జామ మొక్క ఉంది. అలానే అరటి మొక్కలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అలానే ఇక్కడ మే ఫ్లవర్ కూడా పూసింది. యాక్చువల్లీ జూన్ కానీ మే ఫ్లవర్.
మేపులవర్.
చూడండి. ఇక్కడ మామిడి మొక్క ఉంది. ఇలా ఆంటీ మొత్తం బ్యాక్ యార్డ్ మొత్తం నింపేశారు మొక్కలతో.
ఇది మనీ plant పెద్ద అవుతుంది.
ఇక మనీ plant చూడండి ఎంత పెద్ద ఆకులు ఉన్నాయి. మనీ plant మనం భూమిలో నాటితే పెద్ద ఆకులు వస్తాయి కదా ఆంటీ.
అది ఇది హనుమాన్ పాలు.
ఓకే ఆంటీ. ఏంటంటే?
హనుమాను అదే సీతాఫలం లాగా హనుమాన్ పాలు.
ఆహా, ఓకే ఆంటీ.
ఇప్పుడు క్యాన్సర్కి అది వాడుతున్నారు కదా, అదే ఇది. ఇది స్మాల్ అరటి అన్నమాట. ఇంతదే గెలేస్తుంది.
మొక్క ఇంతే ఆంటీ?
ఆ మొక్క కొంచెం అవుతుంది అంతే, గెలేస్తుంది.
ఓకే.
ఇదేమో ఇవి మన ములగారుంట పూలు అంటారు కదా, అవి. పువ్వు ఉందో లేదో, ఇది ఆకు సంపంగి గిన్నెలా పోస్తుంది. చాలా మంచి అంటే ఏళ్ళకే తేలాడదు, గిన్నెలా వస్తుంది.
అంటే ఫొటోస్ ఉన్నాయి మీ దగ్గర?
పైకి వెళ్తే కనిపిస్తుంది.
ఇది గిన్నె చంపంగి plant అట, గ్రీన్ కలర్ అట.
గిన్నె సంపంగి గ్రీన్ గ్రీన్ కలర్.
చూడండి ఎంత పెద్ద ఉందో మొక్క. ప్రెసెంట్ అయితే ఫ్లవర్స్ లేవు. అలానే ఇక్కడ మునగ చెట్టు ఉంది, కరివేపాకు ఉంది,
కరివేపాకు. ఇది రేగు అంటారు కదా, రేగు.
అలానే ఇక్కడ రేగి చెట్టు, రేగి పళ్ళు ఉన్నాయి.
ఇది ఈ కరివేపాకు పైకి వెళ్ళింది. ఇది ములగ అనమాట ఇదంతా.
ఇది చూడండి, ఇంకేదో ఫ్లవరింగ్ plant చూడండి ఎంత బాగున్నాయి. అంటే ఇంటి చుట్టూ మొక్కలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
ఇది గుడ్డు సంపంగి అని ఎగ్లా ఉంటది.
ఓకే, అంటే సంపెంగ్లో మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
ఉన్నాయి 4-5 రకాలు ఉన్నాయి.
నాలుగైదు ఉన్నాయా?
ఇది ఎగ్ సంపంగి, గుడ్డు అంటే గుడ్లాగే ఉంటది ఇది.
ఓకే ఆంటీ.
ఎగ్ సంపంగి.
ఈసారి పువ్వులు పూసినప్పుడు చెప్పండి ఆంటీ.
అలాగే అలాగే చేసి. ఇది పారిజాతం కింద నుంచి వెళ్ళింది, పైకి వెళ్ళిపోయింది.
పారిజాతం, ఓకే. పైకి వెళ్ళిపోయింది మొక్క.
ఇది ఒకటి మే ఫ్లవరు.
ఇది విరజాజులు కదా ఆంటీ?
ఇది విరజాజి. ఇది సన్నజాజి విరజాజి రెండు ఉన్నాయి.
ఓకే.
ఇది వైట్ నేరేడు, మొన్నే కోస్తాను కాయలు పడిపోతున్నాయని.
ఆహా.
వైట్ నేరేడు ఇది ఒకటి ఉంటుంది.
ఆంటీ చూడండి, కుండీలో పెట్టారు ఈ మొక్క. చూడండి ఎంత బాగా పెరిగిందో.
పైకి వెళ్ళిపోయింది.
ఏ plant అంటే ఇది?
గిన్నె మాలది.
గిన్నె మాలతి. ఇది?
ఇదేమో మన బంతి బంతుల కింద డిసెంబర్లో పోస్తాయి.
ఆహా, ఓకే ఆంటీ.
దాని పేరు ఏంటనో తెలీదు.
ఇలా మ్యాక్సిమం అన్ని కుండీలు ఉన్నాయి, బట్ అన్ని చాలా age ప్లాంట్స్ అనమాట.
ఇది Bonsai pink.
Okay, ఎరీనియం pink. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది ఆంటీ ఎంత లావుగా ఉంది మొక్క?
అది ఎక్కడ 6-5 సంవత్సరాల పైన అవుతుంది.
ఓకే. ఇది
అది గన్నేరులోనే గుత్తు పువ్వులు, గుత్తు పువ్వులోనే పింక్.
ఓకే. ఆహా!
ఇది నిమ్మ, నిమ్మ వాడిపోయింది.
ఏంటంటే నిమ్మ చెట్టు.
వాడిపోయింది.
అలానే ఈ plant ఇండోనేషియా నుంచి తెచ్చారట వాళ్ళ అబ్బాయి.
మామిడి, మామిడి.
కాసిందంటే ఒకసారైనా?
లేదు లేదు, ఇంకా రాలేదు.
ఎన్ని ఇయర్స్ అవుతుందంటే నాటి?
మన ఇది 2 ఇయర్స్ అవుతుంది, ఇంకా రాలేదు.
ఆంటీ చాలా వరకు మొక్కలన్నీ ఇదిగో ఈ బ్లాక్ కలర్ టబ్స్ లేదంటే మట్టి కుండీలో నాటారు, లేదంటే వాటర్ క్యాన్స్ అనమాట.
ఇది రెడ్ గుత్తి పువ్వులు ఇది.
ఓకే ఆంటీ.
ఇవి గన్నేరు, గన్నేరు.
నందివర్ధన.
అది లోటస్ అది.
అలానే ఇక్కడ లోటస్ పండ్ ఆంటీ చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఇది గులాబీ, వంగ, లోటస్. ఇవి గులాబీలో ఉంటాయి కదా నాచు పూలు అవి.
ఓకే ఆంటీ. అలానే ఇక్కడ రావి మొక్క కూడా పెట్టినారండి.
ఇది రావి, ఉసిరి,
రావి మొక్క కూడా చాలా చిన్న కుండీలో పెట్టారు.
జమ్మి.
ఇది ఆంటీ
ఇది మారేడు అది.
మారేడు మొక్క, ఇంకా ఉసిరి చూడండి, ఉసిరి చూడండి,
ఇది ఉసిరి, ఇది తులసి, ఇదేమో జమ్మి.
తులసి మొక్క, జమ్మి.
ఇవన్నీ రోజు పూజ చేస్తారు.
ఇంట్లో పూజించే మొక్కలన్నీ ఉన్నాయి మ్యాక్సిమం. రావి చెట్టు, మారేడు, ఉసిరి, జమ్మి చెట్టు.
జమ్మి,
నేనైతే జమ్మి చెట్టు ఫస్ట్ టైం చూస్తున్నాను అండి.
జమ్మి ఇంట్లో అనేది పెద్దది మన హైబ్రిడ్లో వచ్చింది చిన్నది.
ఓకే ఆంటీ. మన కింద మొక్కలు చూసాం కదా, సో పైకి వస్తుందన్నమాట. ఇవి విరజాజులు అంటే ఇవి విరజాజులు కదా, సన్నజాజులు అలానే విరజాజులు. చూడండి ఫుల్ మొగ్గలు ఉన్నాయి. అది గిన్ని మాలతి.
అది గిన్నె
ఇలానే ఇక్కడ ములంకాయలు కూడా ఉన్నాయన్నమాట. చూడండి
ములక్కాయ కూడా ఉంది. ముందుకెళ్తే ములక్కాయలు
ఇక్కడ ములం చెట్టు ఉంది. అలానే కరివేపాకు ఉన్నాయంటే ములంకాయలు.
ఉందా? కాయ ఉన్నాయి మధ్యలో కూడా.
ఆర్గానిక్.
ఇగో అక్కడ
ఇది చూసినట్టయితే ఆంటీ బకెట్లో పెట్టుకున్నారు. మన ఇంట్లో పాడైన బకెట్ ఉంది కదా, ఆ బకెట్లో పెట్టినారు. చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ చూసాక ఆంటీ 100 రూపీస్ టబ్లో పెట్టినారు అనమాట. ఇది ఇక్కడ చూసిన టబ్, ఇది కూడా మ్యాంగో.
మామిడి, ఇది నిమ్మ.
ఆల్రెడీ మ్యాంగో అంటే మనకు కాసింది కదా, ఇది ఫోటో ఉంటుంది, నేను పక్కన పెడతాను చూడండి ఒకసారి.
డజన్ కాయలు, డజన్ కాయలు కాసింది నిమ్మ.
అండ్ అలానే ఇది నిమ్మ, నిమ్మ కూడా చూడండి ఎంత బాగున్నాయి కాయలు.
కాయలు.
పేడగత్తం ఎక్కువ యూజ్ చేస్తారు కదా, ఆవు గత్తం చూడండి మొత్తం గత్తమే.
పేడ ఆవుగత్తం, తర్వాత
నిమ్మకాయలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇగో నిమ్మకాయలు, సపోటా.
అంటే ఇంకా పెద్ద అవుతాయి నిమ్మకాయలు.
పెద్ద అవుతాయి.
ఇక్కడ ఉన్నట్టు నుంచి తీయొచ్చా అంటే ఒకటి?
తీయమ్మ.
ఫస్ట్ టైం నిమ్మకాయలు హార్వెస్ట్ చేస్తాను. బాగున్నాయి అంటే
అది సపోటా.
చెట్టు నుండి కాయలు ఉన్నాయి. అండ్ నేను సపోటా మీరు చూస్తున్నట్లయితే పాడైపోయిన టబ్లు వేసారు.
ఇది సపోటా.
సపోటా కూడా మంచి కాయలు ఉన్నాయి. ఇలా అంటే ఇక్కడ నారింజ చెట్టు.
నారింజ కాయలు ఉన్నాయి చూడు. మొన్నైతే అంతంత పెద్దది ఉంది, ఫోటో ఉంది, చాలా పెద్ద ఉంది.
చాలా బాగుంది. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది మొక్క?
3 ఇయర్స్.
3 ఇయర్స్. చాలా బాగుంది. ఈ సపోటా కూడా ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అది 2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్.
ఇది జామ.
అలానే ఇక్కడ మందారం ఉంది, జామ కూడా ఆంటీ 20 లీటర్స్ బకెట్లో పెడుతున్నారు.
ఇది ఇది ఏ జామ అంటే ఇది మన తైవాన్ జామ.
తైవాన్ జామ. ఓకే, గులాబ్ జామ్.
ఇది అదే దీన్ని తెప్పించాను ఆన్లైన్లోని.
ఓకే అండి. అంటే మీరు పళ్ళ మొక్కలు ఎక్కడ తీసుకున్నారు ఆంటీ?
అమెజాన్ కడియంలో తీసుకున్నాను నన్ను.
మ్యాక్సిమం పళ్ళ మొక్కలన్నీ కడియం నర్సరీలోనే. ఆంటీ టెర్రస్ పైన ఇలా మడులు కట్టించుకున్నారు అనమాట. మడుల్లో కొన్ని కొన్ని మొక్కలు నాటారు. ఇది సపోటా, సీత అంటే సీతాఫలం కాయలు కాసింది ఒకసారి అయినా.
సీతాఫలం. లేదు, అది సీతాఫలం.
అదే ఇది జామ, సీతాఫలం, అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా ఆంటీ పెట్టారు.
సీతాఫలం. ఇది జామ. ఇది నేరేడు, అక్కడ కమల.
ఓకే, అంటే నేరేడు మొక్క కాసింది ఒకటైనా?
లేదు, వైట్ కాసింది కానీ ఇది ఇంకా కాయల.
కమల. ఓకే, మల్లె మొక్కలు ఉన్నాయి, మందారాలు, అలానే ఇక్కడ గ్రేప్ plant కూడా ఉందన్నమాట.
మందారం ఇది గ్రేపు.
కాసిందండి ఒకసారి నా గ్రేప్స్.
అసలు పళ్ళంతా వచ్చింది, అలా తగ్గిపోయింది, చాలా కాసింది.
ఆహా, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గోరింటాకు మొక్క చూడండి ఎంత పెద్దది ఉందో.
మునగ కూడా ఉంది.
ములగ చెట్టు, గోరింటాకు, అలానే మల్లె మొక్కలు,
డిసెంబరు.
డిసెంబరం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చూసేయండి.
ఇంకో చేత్తో ఇంకోటి కొయ్యండి.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ కొయ్యండి ఆంటీ ములంకాయ.
ఈ చేతి ఆ చేత్తో అది పట్టుకోండి. ఇప్పుడు అది కొయ్యండి. ఇది చూడండి.
పలా కట్ చేయండి,
ఇది అవడం లేదు.
తెంపేయండి ఆంటీ.
Okay, done.
So friends చూసాం కదా ఈవెంట్ వీడియో. అంటే thank you so much అంటే మీ గార్డెన్ అయితే చాలా బాగుంది.
నేనే మీకు thank you చేయాలి, సరదాగా వచ్చి.
అలానే ఈ వీడియోకి అయితే నేను ముందు మనుగారు thanks చెప్పాలన్నమాట. ఎలా చేద్దాం అనుగారు అంటే వెంటనే ఆంటీ కాంటాక్ట్ అయ్యి వీడియో చేసాము.
Thank you Naveen. మన Srikakulam gardens ఇంకా మంచి మంచి గార్డెన్స్ అన్ని నువ్వు షూట్ చేయాలి ఇలాగే.
Thank you. Super అనమాట మా గ్యాంగ్. వీళ్ళు లేకపోతే ఈరోజు వీడియో లేదు. బిందక్క, రత్నాక, అను గారు and Sarojana aunty, thank you so much అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. వీడియో అయితే చాలా బాగా వచ్చింది.
Thank you.
వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to crazy gardening.
subscribe కూడా చేయండి. <laughs>